నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. అకలగే అలాగే మకర రాశి కోసం తెలుసుకునే ముందుగా మకర రాశి కిందకొచ్చినటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు ఈరోజు మనం చాలా అంటే కొంచెం వీడియో లెంత్ అయినప్పటికీ కూడా నక్షత్రాల పరంగా, పాదాల పరంగా కూడా మనకి ఈ మార్చి నుంచి కూడా మన జీవితంలో ఎలాంటి విషయాలు జరగబోతున్నాయి, అలాగే అది మంచి, చెడు అన్నీ కూడా చాలా చక్కగా విషయాలు తెలుసుకుందాం. అలాగే శ్రావణ నక్షత్రం. ఈరోజు ఈ నక్షత్రం కోసం కూడా చాలా విషయాలు మనం కొత్త విషయాలు అనేవి తెలుసుకోవాలి. శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాల్లో జన్మించిన వారు మనకు మకర రాశి కిందకు వస్తుంది. ఆల్మోస్ట్ మనకు two thousand twenty or twenty one నుంచి అనుకుంటానండి. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. అది కొన్ని విషయాల్లో మన అవమానాలు కూడా చాలా ఎదుర్కొన్నాము. అంటే మనం ఇవ్వాల్సిన వాళ్ళు, మనకి రావాల్సిన వాళ్ళు అనే మాటలు వేరు, మనం ఇవ్వాల్సిన వాళ్ళు కూడా మనం చాలా మాటలు మాట్లాడడం అది కూడా మన మనసుకి చాలా బాధాకరమైనటువంటి విషయం. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు కూడా మరీ ముఖ్యంగా స్త్రీలకి ఈ thirty five to forty five మధ్యలో ఉన్నటువంటి ఈ స్త్రీలకి కూడా అనారోగ్య సమస్యలు అనేవి చాలా ఎక్కువగా జరగడం అనేది కూడా చూసాం. అలాగే ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం చదువుకున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. అలాగే ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఏంటి మాకు ఎంత కష్టపడినా సరే ఏది కూడా ఫలితం అనేది చేతుల దాకా వస్తుంది. మాకు జరగటం లేదంటే అంత బాగానే జరుగుతుంది, మంచిగా జరగటం లేదంటే అంత మంచిగానే ఉంటుంది. కానీ ఏదో ప్రతిష్టంభన, ఏదో ఒక మనసులో ఆవేదన, ఏదో ఒక రకమైనటువంటి మనసంతా కూడా ఒక ఆహ్, ఆహ్, ఏదో ఒక ఆహ్, ఆలోచిస్తూ కూడా మాకు ఎందుకు ఏటో జరుగుతుంది, మాలో ఎందుకో ఏదో ఒక పని దగ్గరకొస్తుంది, ఆగిపోతుంది. దేనివల్ల ఏం జరుగుతుందో అర్థం అవ్వటం లేదు అని ఇటు మేము ఏమన్నా భగవంతుని పూజలు చేయడంలో తప్పులు చేస్తున్నామా? లేదంటే మేము గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకు ఫలితాలు ఏమైనా అనుభవిస్తున్నామా? లేదంటే ఇప్పుడు మేము ఏమైనా కొత్తగా ఏవైనా సరే పూజలు ఏమైనా చెయ్యాలా? ఇలాంటి చాలా రకమైనటువంటి విషయాలు ముఖ్యంగా స్త్రీలకి, పురుషులకి ఎప్పుడు కూడా బుర్రలో తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో రెండు వేల ఇరవై ఒకటిలో కొంచెం బాగుందనుకున్నాం, రెండు వేల ఇరవై రెండులో అస్సలు బాగాలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు బాగుంది, రెండు వేల ఇరవై నాలుగు ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే మాత్రం అందరూ చెప్పినట్టు విధంగానే ఆదాయం చూసుకున్నట్లయితే మాత్రం మిగతా రాసులు అందరికన్నా మనకి చాలా అద్భుతంగా ఉందని మనం క్రోధనామ సంవత్సరంలో చూసుకున్నాం. కానీ మనకు ఆదాయం అంత ఉందా అంటే మాత్రం మనకు వచ్చినటువంటి ఆదాయానికి ఖర్చుకి ఏ మాత్రం సంబంధం లేదు. రూపాయి సంపాదిస్తే రూపాయికి రూపాయి ఖర్చు పెట్టి రెండు రూపాయలు ఖర్చు పెట్టి ఏ మాత్రం సంపాదన అనేది పూర్తిగా నిల్ అయిపోయింది. దీనికి తోడుగా అనారోగ్య సమస్యలు అనేవి చూసాం, అవమానాలను చూసాము. అంటే వడ్డీల మీద వడ్డీలు పెట్టు పెంచుకుంటూ వెళ్ళిపోయామే తప్ప మనం వీటిని తగ్గించుకునేటువంటి పరిస్థితులు అయితే మాత్రం మనకైతే ఏమీ కూడా కనిపించలేదు. మరి పూర్తిగా మనం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు మీద కూడా ఎఫెక్ట్ పెట్టాం. ఈ సంవత్సరం అయినా సరే రెండు వేల ఇరవై ఐదులో అయినా సరే మనకి జాతకం ఎలా ఉండబోతుందో ఏంటో మనకి, ఎందుకంటే మార్చి నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంటుందని అందరూ చెప్తున్నారు. ఎలా ఉంటుందో ఏంటి? ఎందుకంటే మరి ముఖ్యంగా స్త్రీలకి చాలా భయస్థులుగా ఉంటారండి. మరి ముఖ్యంగా శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం ఎప్పుడు కూడా అంటే ఇంట్లో ఎవరికి బాగోలేకపోయినా, ఇటు పిల్లలకి ఏ పని అవ్వకపోయినా సరే, ఇటు అత్తమామగారికి బాగోలేకపోయినా, ఇటు భర్తకి బాగోలేకపోయినా, ఇటు వ్యాపార రంగంలో అయినా సరే ఇబ్బందులైనా సరే, మనకు రావాల్సినటువంటి డబ్బులు ఏమి రాలేకపోయినా సరే, పాపం ఎప్పుడు కూడా ఆందోళనకరంగా ఎప్పుడు ఆలోచిస్తూ కూడా ఏంటి భగవంతుడా, ఏంటి మాకి ఏంటి కష్టాలని చెప్పి దీప ధూప నైవేద్యాలు అన్నీ కూడా భగవంతుడికి పూజలు చేస్తూ, అంటే ఇక ఈ ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని ఆ భగవంతుని యొక్క నామస్మరణ అలా తలుచుకుంటూనే ఉంటుంటారు. అంత గొప్ప శ్రీమూర్తులని చెప్పుకోవచ్చు మకర రాశి వాళ్ళు. అలాగే అంటే ఏ పని ఏ ధ్యాసలో ఉన్నా సరే, మా ఆయనకి ఈ రోజు ఎలాగుందో ఏంటో, పాప అతనికి వ్యాపారం ఎలాగుందో ఏంటో, పిల్లలకి ఎలా చదువుకుంటున్నారు ఏంటో, ఇదే ధ్యాస మీద ఎప్పుడు కూడా కుటుంబం ధ్యాస వేరే ధ్యాస లేకుండా, అలాగే భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావంతో ఉండడం, పాపం వీళ్ళ ఆరోగ్యాన్ని కూడా పక్కన పెట్టి ఎప్పుడు కూడా ఉపవాసాలు, పూజలు అనేవి చాలా ఎక్కువగా చేస్తుంటారు. ఇవన్నీ కూడా మా కుటుంబం అనేది గట్టెక్కాలి, మా కుటుంబం అనేది ఒక ఉన్నతమైన స్థితికి రావాలి, మేము ఏదైతే అనుకుంటున్నామో గృహం కొనుక్కుందాం అనుకుంటున్నామో, పిల్లలు ఏదైనా వాహనం కొనుక్కుందాం అనుకుంటున్నామో, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, భర్తకు ఆరోగ్యం బాగోవాలి, ఇలాంటి వాటి మీద పాపం ఎక్కువగా ఆధ్యాత్మికంగా ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటుంటారు. వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా మీకు ప్రతి విషయంలో కూడా పాజిటివ్, పాజిటివ్, పాజిటివ్గానే జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఒక మంచి విజయాలు కూడా సాధించుకునే అవకాశం ఉంది. అలాగే మొదటగా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారి పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే స్త్రీలు ఎవరైతే ఉన్నారో, పురుషులు ఎవరైతే ఉన్నారో, మీకు అంతా కూడా చాలా చక్కగా ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. పిల్లల నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ పరంగా పూర్తి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు కష్టపడిన చదువుకి ఏదైతే ఉందో వాళ్ళు పేపర్ మీద ప్రెజెంటేషన్ చేయగలుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మార్కులు సాధించుకోగలుగుతారు. వాళ్ళు అనుకున్నటువంటి సీటు కూడా సాధించుకోగలుగుతారు. వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్లోని సీటు సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఇటు గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇటు ప్రైవేట్ రంగంలో వాళ్ళు చదువుకున్నటువంటి ఒక మంచి ఉద్యోగం, వాళ్ళ చదువుకి ఒక మంచి ఉద్యోగం సాధించుకోవాలనుకునేటువంటి వారు కూడా మంచి ఉద్యోగం సాధించుకునే అవకాశం ఉంది. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం చాలా ఇది చాలా కొంచెం డీప్గా మనం మాట్లాడుకోవాల్సిన, ఎందుకంటే మ్యారేజ్ సంబంధాలు అనేవి చాలా దగ్గరికి రావడం, ఆగిపోతుండడం, ఇటు అమ్మాయికి అబ్బాయికి, అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి ఇష్టపడడం అంతా బాగుంది అనుకునే సమయంలోని ఏదో రకమైనటువంటి మరి ఏం పుల్ల అడ్డు పెడుతున్నారో, ఎవరు అడ్డు పెడుతుంటారో తెలియదు కానీ ఆ సంబంధం అనేది తెగిపోవడం, ఆగిపోవడం, మనసంతా బాధ, ఏంటి నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది అనేటువంటి క్వశ్చన్ మార్క్ కూడా వేసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంటుంది మకర రాశి వాళ్ళకి. కానీ మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో ఎవరైతే ఈ మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో, ఒక మంచి సంబంధం వస్తే పెళ్లి చేద్దాం పిల్లలకని తల్లిదండ్రులు ఏదైతే అనుకుంటున్నారో మంచి సంబంధం అనేది సెట్ అవుతుంది పిల్లలకి. అలాగే వాళ్ళకి ఈ సంవత్సరంలోనే మ్యారేజ్ కూడా కుదిరే అవకాశం ఉంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మరీ ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యపరంగా ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా నిలదొక్కునే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఎడ్యుకేషన్ పరంగా పిల్లలు ఎంతైతే కష్టపడుతున్నారో దానికి పదింతల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్తో విజయం సాధించడమే కాకుండా వాళ్ళు ఉద్యోగ అవకాశాలు, ఇటు మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ ఇవన్నీ కూడా పనులన్నీ కూడా చాలా చకచకమని, అంటే మనం ఒకసారి అనుకుంటాం మనకి ఏదైనా సరే ఒక మంచి పని జరిగింది అంటే దానికి అన్నీ కూడా కంబైన్డ్గా ఒకటి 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 జరిగిపోతూ ఉంటుంటాయి. అలాగే ఈ ఈ మార్చి నుంచి కూడా మనకి అన్నీ కూడా పాజిటివ్గానే ప్రతి విషయంలో కూడా మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పనులను మనం సక్సెస్ సాధించగలుగుతుంటాం. అలాగే మంచి పర్సెంటేజ్తో పిల్లల చదువు, మ్యారేజ్ సంబంధాలు, ఉద్యోగాలు, ఆర్థికంగా నిలదొక్కుకోవడం, ఇటు భర్తకు ఆరోగ్యం బాగుండడం, ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుండడం, అలాగే లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యం బాగుండటంతో పాటుగా ఏదో కొంచెం వేడి నీళ్ళకి చల్లనీటిగా కొంచెం ఏదైనా చిన్న భర్తకి సహాయం చేద్దాం, చిన్న వ్యాపారం అనేది ఏదైనా సరే మొదలు పెడదాం అనుకుని చిన్న ఆన్లైన్ బిజినెస్ కానీ, లేదు అనుకుంటే చిన్నది ఏదైనా బ్యూటీ పార్లర్ పెడదాం అనుకుంటున్నారు, లేదంటే చిన్న టైలరింగ్ షాప్ ఏదైనా పెడదాం అనుకుంటున్నారు. ఇలా ఏదో చిన్న మొత్తంలో పెట్టుబడి పెట్టి కొంచెం వ్యాపారం కొంచెం కొంచెం నెమ్మ నెమ్మదిగా ఇంప్రూవ్మెంట్ చేసుకుందామని మకర రాశి వాళ్ళు ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే అనుకుంటున్నారో మీరు ధైర్యంగా మొదలు పెట్టండి అమ్మా, మీరు సక్సెస్ అనేది సాధించగలుగుతారు. కొంచెం మొత్తంలో పెట్టుబడి పెట్టండి. అలాగే ఇటు మీ భర్త సహకారం, కుటుంబ సహకారం సహకారంతో మీరు చాలా చక్కగా మీరు వ్యాపారాన్ని ముందుకు సాగదీస్తారు. అలాగే మీ మీ పేరు మీద పెట్టినట్లయితే మాత్రం ఇంకా వ్యాపారం రూపాయికి రూపాయి సంపాదించుకునే అవకాశం రెండు వేల ఇరవై ఐదులో ఇంకా చాలా చక్కగా ఉంది. మీరు కష్టపడిన దానికి ఫలితం మీరు ఆశించే అవకాశం ఉంది. అలాగే మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఆ ఫలితాన్ని మీరు సాధించుకునే అవకాశం కూడా మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో స్త్రీలకు ఉంది. ఇటు ఆరోగ్యపరంగా, ఇటు భర్తకు ఆరోగ్యపరంగా, ఇటు పిల్లల కెరీర్ పరంగా చాలా హ్యాపీగా, చాలా ఉల్లాసంగా మీరు చూస్తారు. మార్చి నెలలో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ భగవంతుని యొక్క దీవెనలు మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. మీరు చాలా హ్యాపీ ఫీల్ అవుతారనేది మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. అలాగే ఈ ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారికి కూడా వ్యాపార పరంగా కూడా చాలా అద్భుతంగా బాగుంది. కొత్తగా వ్యాపారాలు ఎవరైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో అది పార్ట్నర్షిప్ వ్యాపారాలు అవ్వచ్చు, అలాగే నూతన వ్యాపారాలు ఎవరైనా మొదలు పెడితే ఎలా ఉంటుందో ఏంటో మకర రాశి అనుకుంటున్న వారందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ముందడుగు వేయండి, ఏం పర్వాలేదు. అలాగే ఏదైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని, అంటే మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాలు అనేవి ధనిష్ట నక్షత్రానికి పెద్దగా కలిసి రావు. సొంతంగా వ్యాపారాలు పెట్టుకొని నెమ్మ నెమ్మదిగా బిజినెస్ని ఇంప్రూవ్మెంట్ చేసుకోగలిగితే మాత్రం కొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోగలుగుతారు. అలాగే ఇద్దరు ముగ్గురు కలిపి పార్ట్నర్షిప్లో వ్యాపారాలు చేద్దాం అనుకునేటువంటి వారికి కొంచెం ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అలాగే ఉంది. అలాగే ఎక్కువగా నమ్మేస్తారు అవతల వాళ్ళని, గుడ్డిగా నమ్మడం అనేది కూడా ధనిష్ట నక్షత్రం వల్ల మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంటది. అలాగే ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇటు ఎడ్యుకేషన్ పరంగా, ఇటు హెల్త్ కేర్ పరంగా, ఇటు అన్ని పరంగా ఉత్తరాషాఢ, శ్రావణ, ధనిష్ట నక్షత్రం వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్లో మంచి ఇంప్రూవ్మెంట్ సాధించుకోగలుగుతారు. ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంది. ఇటు పిల్లల ఉద్యోగాల పరంగా కూడా, ఇటు స్త్రీల వ్యాపారాల పరంగా అవనివ్వచ్చు, ఇటు అన్ని పరంగా కూడా మనకి బాగుంది. దీనికి తోడు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా మకర రాశి వారికి ఉంది. నేను మరీ మరీ చెప్తున్నాను.
మీ మీద, మీ కుటుంబం మీద నరఘోష, నరదిష్టి అనేది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఈ విషయంలో మాత్రం కొంచెం కేర్ అనేది మాత్రం తీసుకోవాలి. ఎందుకంటే మకర రాశి వాళ్ళ ఫ్యామిలీని, భార్య భర్తల్ని ఎవరైనా సరే మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటారండి. అంత అద్భుతమైనటువంటి జంట అన్నమాట. ఎక్కడికైనా బయటకెళ్ళినా, ఫంక్షన్‌కెళ్ళినా, ఎక్కడికెళ్ళినా సరే ఏటి వీళ్ళు ఎంత చక్కగా ఉన్నారు, ఏటి వీళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు అనేటువంటి ఎవరైతే ఏడుస్తారో, ఎవరైతే బాధపడతారో, వీళ్ళలాగా మేము ఎందుకు ఉండలేకపోతున్నామని మనసులో ఇతరులు ఎవరైతే అనుకుంటారో, ఆ ఏడుపు ఏదైతే ఉందో దాన్నే నరఘోష, నరదిష్టి అంటారండి. అది మన కుటుంబం మీద పడ్డది అంటే, అది మన మీద గాని పడ్డది అంటే మాత్రం మన కుటుంబంలోని అకారమైనటువంటి గొడవలు, ఇటు భార్యాభర్తల మధ్యన చాలా పెద్ద పెద్ద అవరోధాలు, డిస్టర్బెన్స్ రావడం, ఉదయం లెగిసిన దగ్గర నుంచి మనశ్శాంతి లేకపోవడం, ఇటు పిల్లలకి తల్లిదండ్రులకి మధ్యన గొడవలు, పిల్లల మాటలు వినకపోవడం, మనం ఎంత మొత్తుకున్నా ఎంత చేసినా పిల్లలు ఛీ ఏటి పిల్లలు మా నా మాటే వినటం లేదేంటి అనేటువంటి బాధ మన మనసులో కలగడం, ఇటు ఇంట్లో పెద్దవాళ్ళకి అనారోగ్య సమస్యలు, ఇటు వ్యాపారం చూస్తే ఏమి జరగకపోవడం, ఏదో రకమైన సమస్యలు. అంటే నరఘోష ఎఫెక్ట్ ఎంతగా ఉంటుందా, ఎంత దరిద్రంగా ఉంటుందా నరఘోష తాలూకు ఎఫెక్ట్ అనేది మీకే అనిపిస్తుంటది. అలాంటప్పుడు మీరు ఏం భయపడాల్సినటువంటి పని లేదు. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతి మంగళవారం కూడా వెళ్ళి కుటుంబంలో మీకు అవకాశం ఉంటే కుటుంబం అంతా వెళ్ళండి, లేదంటే మీరు ఒక్కరైనా వెళ్ళి అభిషేకం చేయించుకోవడం. అలాగే గుడికి వెళ్తున్నప్పుడు తమలపాకుల మీద శ్రీరామ అని పసుపుతో కానీ కుంకుమతో కానీ రాసి ఆ ఒక పదకొండు ఆకులు కానీ, ఇరవై ఒక్క ఆకులు కానీ, యాభై నాలుగు ఆకులు కానీ, నూట ఎనిమిది ఆకులు కానీ మీకు అవకాశం ఉంటే అది దండగా అయినా కట్టండి, లేకపోతే ఆకులైనా తీసుకెళ్ళి ఆ తమలపాకుల్ని ఆ హనుమంతుని యొక్క పాదాల దగ్గర పెట్టి అభిషేకం చేసుకోండి. చేసుకుని తండ్రి భగవంతుడా, మాకు ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల నుంచి మమ్మల్ని బయటికి బయటపడేటువంటి మార్గాన్ని చూడు తండ్రి అని చెప్పి మీరు మొరపెట్టుకోండి, ప్రార్థించండి, ఆరాధించండి, ప్రేమించండి ఆ భగవంతుడిని. మీకు తప్పకుండా జయమే కలుగుతుంది. మీకు హనుమ చాలీసా వస్తే హనుమ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ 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 అని జపం చేసుకున్నా సరే హనుమంతుని యొక్క ఎదురుగా కూర్చొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు జపం చేసుకోండి. అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు ఆశిస్తారు. మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంటుంది. ఆ భగవంతుని యొక్క దీవెనలు మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటాయి. అతని ఆశీర్వాదం మీ కుటుంబం మీద ఎప్పుడు కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా భయపడాల్సిన పని లేదు. అయ్యో నాకు ఏం జరుగుతుందో నా జీవితంలో అనేటువంటి మాట అనేది పక్కన పెట్టేయండి. మీరు ఆ భగవంతుని యొక్క, శ్రీరాముని యొక్క మీద, ఆ హనుమంతుని యొక్క మీద భారం పెట్టండి. మీరు కష్టపడండి, దానికి తగ్గ ఫలితాన్ని కూడా మీరు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి అనూహ్యమైనటువంటి మార్పులు మన జీవితంలో కలిగే అవకాశం ఉంది. చాలా అద్భుతమైనటువంటి పరిణామాలు చెప్పుకోవచ్చు. ఇంకా చాలా విషయాలు, చాలా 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 విషయాలు మన జీవితంలో ఇంకా ఏం ఏం జరగబోతున్నాయి, ఎవరు ఏం చేస్తున్నారు మనల్ని, మనం ఏం చేయబోతున్నాం మన జీవితంలో, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఈ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. చాలా అద్భుతమైనటువంటి వీడియోలు ఒకటి రెండు కాదు, ప్రతిరోజు కూడా రెండు వీడియోలు మూడు వీడియోలు మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటుంటాయి. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాల కోసం మనం చర్చించుకుందాం. Please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.